కర్నూలు దగ్గర అయితే ఒక యాక్సిడెంట్ జరిగింది, కావేరీ ట్రావెల్స్ది. యాక్చువల్గా ఆ బైక్ అతను డ్రింక్ చేసి ముందర హెడ్ లైట్ లేకుండా వెళ్ళడం జరుగుతుంది. ఈ బస్ డ్రైవర్ నిద్రలో ఉండి ఆ కొట్టేయడం జరిగింది.
ఆ బైక్ని
అది అలానే 300 మీటర్స్ వెళ్ళిన తర్వాత కింద పెట్రోల్ ట్యాంక్ దగ్గర ఫైర్ వచ్చేసి బర్న్అవుట్ అయిపోయింది. ఏదైతే మీడియా ఛానల్స్ ఉన్నాయో, లేకుంటే ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో, మీ టీఆర్పీల కోసం, మీ లైక్స్ అండ్ వ్యూస్ కోసం వద్దు, తప్పుగా చేయొద్దండి. ఇంకొకటి ఏంటంటే ఉండింది ఉన్నట్లు చెప్పండి. ఎక్కడ సార్ పర్ఫెక్ట్గా ఉంది? ఇప్పుడు ఇంత జరిగింది, ఇప్పుడు కూడా డేట్ అయిపోయిన బస్సుల్ని, ఫిట్నెస్ అయిపోయిన బస్సుల్ని ఒక్కటన్నా మొత్తం అన్నీ తీయండి, ఎంక్వైరీ చేయండి సార్. ఎవరు చేయట్లేదు ఎందుకు? పుట్టిన ప్రతి బర్త్ సర్టిఫికేట్ నుంచి చనిపోయే డెత్ సర్టిఫికేట్ వరకు ప్రతి ఒక్క చోట లంచం ఉంది. దీనిలో ఆపండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అగ్రికల్చర్ రైతు నుంచి హాస్పిటల్ వరకు, పోలీస్ స్టేషన్ నుంచి మొదలు పెడితే ఆర్టీఓ ఆఫీస్ వరకు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క చోట లంచం లేని ముందుకు కదులుతుందా? కదలట్లేదు కదా. దీని గురించి ఎవరేం మాట్లాడరేమి? వీళ్ళందరూ కరెక్ట్గా ఉంటే ఇవన్నీ జరిగేటివా? ఇప్పుడు బస్సు ఓనర్ చెప్తున్నారు మావన్నీ పేపర్లు ఉన్నాయి ఇది ఇది అనేసి, ఆ బస్ దాని మీద ఎన్నో చలానాలు ఉన్నాయి ఇది ఇది అనేసి. అదే డ్రైవర్కి 5th class pass అయినాడు, 10th class pass అయినట్లు ఫేక్
సర్టిఫికెట్ ఇచ్చారు. అయినా డ్రైవింగ్ లైసెన్స్ ఎలా ప్రొవైడ్ చేశారు?
అప్పుడు ఎవరైతే ఆర్టీఓ ఉన్నారో అందరినీ పిలిపించండి, ఏ వీళ్ళ మీద యాక్షన్ తీసుకునే లేదా? నేను రెచ్చగొట్టే వాక్యాలు చేయట్లేదండి, జస్ట్ ఉన్న దాన్ని మాట్లాడుతున్నాను. వీళ్ళందరూ సిస్టమేటిక్ ఉంటే పైన అవన్నీ జరిగేటివా? ఏమన్నా అంటే ఏ రాజకీయ నాయకుడు వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు కేసులు పెట్టుకుంటారు, కానీ ఏది డెవలప్మెంట్ ఉండదు. మనకి మనం ఎందుకురా అంటే ట్యాక్సులు కడుతుంటాం, మన పని మనం చూసుకుంటాం.
ఈ ఇన్సిడెంట్ తర్వాత ఇంకో ఇన్సిడెంట్ జరుగుతుంది, మొత్తం దీని మీద అంతా హాట్ టాపిక్ దాని మీదకి వెళ్తుంది. ఒక్కసారి ఆలోచించండి, ఇది ఇంకొకసారి జరగకుండా చూసుకోండి. కొందరి ఇళ్ళల్లో మొత్తం ఫ్యామిలీని కోల్పోయినారు, కొందరి ఇళ్ళల్లో కూతుర్లని కొడుకులని వాళ్ళ సర్వస్వం అనుకున్న వాళ్ళని కూడా కోల్పోయినారు.